హలో ఫ్రెండ్స్, ఈ వారం ఆదివారం స్టార్మా పరివారానికైతే nikhil, yashmi, srisathya అలాగే పలువురు నటులైతే వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆల్రెడీ ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది. అయితే శ్రీముఖి నిఖిల్ రాగానే నిఖిల్ని అయితే ఒక ప్రశ్న అయితే వేసింది. ఏంటి నిఖిల్, మనం సింగిలా లేకపోతే ఇంకేమైనా అని అడగగా నిఖిల్ అయితే I'm single ready to mingle అనేసి అయితే ఆన్సర్ ఇచ్చాడు. ఇంకా శ్రీముఖి అయితే ఆ అనేసి నోరైతే ఎల్లబెట్టింది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఓహో అనేసి అయితే అరిచారు. ఇంకా అక్కడే ఉన్న యష్మి ఆనందానికైతే అవధులే లేవని చెప్పవచ్చు. యష్మి నవ్వగానే ఇంకా కెమెరా మొత్తం యష్మి సైడ్ తిప్పి ఒక హార్ట్ సింబల్ అయితే వేసి స్టార్మా అయితే ఇంకా హైలైట్ చేసిందనే చెప్పవచ్చు. అసలు శ్రీముఖి ఇంకా ఆ ఆదివారం పరివారం బ్యాచ్ వీళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు, ఎవరిని ఎవరితో కలపాలనుకుంటున్నారు కూడా అర్థం కావట్లేదు. తమ టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి అయితే యష్మిని, నిఖిల్ని ఇంకా కావ్యని అయితే ఫుల్గా వాడుకుంటున్నారనే చెప్పవచ్చు. ఇంకా పృథ్వీ విష్ణుప్రియని అయితే వదిలేశారని చెప్పవచ్చు. Nikhil I'm ready to mingle అనగానే ఇంకా యష్మి సైడ్ అయితే కెమెరాని తిప్పేసి యష్మి నవ్వునైతే హైలైట్ చేసేశారు. అసలు వీళ్ళు ఎవరు ఎవరిని లవ్ చేసుకుంటున్నారు? ఒకసారేమో nikhil yashmi అంటారు, ఒకసారేమో నిఖిల్ కావ్య అంటారు, వాళ్ళేమో బ్రేకప్ అంటారు, వీళ్ళేమో ఫ్రెండ్స్ అంటారు, వాళ్ళేమో ఒకసారి కలిసామంటారు, వీళ్ళేమో ఒకసారి లవ్లో ఉన్నాము అన్నట్టు అంటారు. అసలు ఏంటి అర్థం కావట్లేదు. We TV channels కూడా ఇంకా తమ టీఆర్పీ రేటింగ్ గురించి వీళ్ళని బాగా యూజ్ చేసుకుంటుంది. వీళ్ళు కూడా సేమ్ అవకాశాల గురించి వాళ్ళు చెప్పినట్టయితే చేస్తున్నారని చెప్పవచ్చు. అలాగే కొన్ని ఛానల్స్ వాళ్ళు అయితే ఇంకా యష్మి కూడా నిఖిల్ని లవ్ చేస్తుంది, రెడీ టు మింగిల్ అనగానే యష్మి అయితే ఆనందం తట్టుకోలేకపోయింది. అంటే నాతోనే మింగిల్ అవుతాడేమో అనేసి యష్మి ఊహించుకుంటుంది అన్నట్టు చాలామంది అయితే తప్పుడు ప్రచారాలు అయితే చేస్తున్నారు. చూద్దాం లాస్ట్కి అయితే ఎవరు కలుస్తారా అన్నది. మరి మీరు ఎవరు కలవాలనుకుంటున్నారు, యష్మి నిఖిలా లేకపోతే నిఖిల్ కావ్యనా చెప్పండి.